ఇప్పుడు ఈ థర్టీ థౌసండ్ ఎక్స్ట్రా వస్తారు. నేను మినిస్టర్ గారితో కూడా మాట్లాడతా. మాట్లాడి ఏమైందంటే పోయినసారి రెండు లక్షల ధాన్యం పండిస్తేనే రెండు లక్షల ధాన్యానికి మేము కొన్నాము. ఇప్పుడు ఏమైందంటే ధాన్యం పోయినసారి ఎక్కువ మనం పండి డబ్బులు ఇవ్వడం వల్ల ఈసారి రైతులు ఎక్కువ పండించారు.
అవును, ఉత్సాహంగా పండించారు.
అది ఇప్పుడు నిన్న వరకు రెండు లక్షల ఇరవై వేలు ఉన్నింది, ముప్పై వేలు మళ్ళీ రాత్రి రాత్రి నేను మళ్ళీ మీ దగ్గర రాకముందు నాకు తెలిసింది మీరు అందరు నన్ను ఆపుతున్నారని. నేను కలెక్టర్తో పొద్దున రాత్రే మాట్లాడాను. మాట్లాడితే సార్ ఇంకొక ముప్పై వేలు తీసుకుంటున్నామంటే దాంట్లో పోలవరం వాళ్ళది కూడా కొంచెం యాడ్ ఆన్ చేసి అంతా తీసుకోమని చెప్పాను. మీరు తీసుకుంటారు, మేము మాట్లాడతాం.
Thank you sir, thank you, thank you. దాచుకుంటా కూడా గొడవలు లేవండి ఇక్కడ.
హరీష్ హరీష్ జాయింట్ కలెక్టర్ ఫోన్ చేసి
ఇది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ సార్. మాకు ధాన్యం ఎక్కడిదక్కడ ఇప్పుడు తడిసిపోయి ఉన్నాయండి. ఉన్నది ఉన్న పొజిషన్లో మొత్తం పత్తి గింజ వెళ్ళిపోవాలని తాము చెప్తే,
తమరు వస్తున్నారని చెప్పి ప్రసారం చేసిన తర్వాత ఈ రోజు ఫోన్లు చేసి టార్గెట్ వచ్చింది, మీరు ఎంపీ గారి దృష్టికి దాకా వెళ్ళక్కర్లొద్దని మళ్ళీ వాళ్ళు ప్రసారం చేస్తున్నారు సార్.
రెండోది ఏంటంటే మనకి ఇప్పుడు మన సేకరణ ఎలా ఉందంటే గతంతో పోల్చుకుంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు డబ్బులు పడిపోతుందండి. రైతులు హ్యాపీగా ఉన్నారు. దాన్ని మళ్ళీ ఇది కొంచెం బ్యాట్ చేసి మళ్ళీ ఇంకా సరుకు కొనట్లేదు అనేది కొంచెం అల్లరి చేస్తారు.
ఆఫీసర్ ఆఫీసర్ అంటారు. ఆఫీసర్ అంటే మళ్ళీ బ్లాక్ మార్కెట్ అమ్ముకుంటున్నారు.
ఐదు వందల సార్లు ఉండిపోయిందండి.
చాలా ఇబ్బంది పడిపోతారు మేడం. లేకపోతే కొంచెం కొంచెం మీరు ఈ పోలవరంలో ఎస్పెషల్లీ వాళ్ళకి కొంచెం ఎక్కడ చెప్పాను మేడం, వాళ్ళ ధాన్యం వరకు మన అట్లా కూడా కొంచెం యాడ్ ఆన్ చేసి తీసేసుకోండి మేడం కొంచెం అది. Okay madam, okay madam, thank you so much.
Putta Mahesh గారి నాయకత్వం, పుట్ట మహేష్ గారి నాయకత్వం, పుట్ట మహేష్ గారి నాయకత్వం.
మాట్లాడాను. మీది ధాన్యం ఇప్పుడు ఏముందో అది అంత ఇది.